పిల్లలు, ఒక వీడియోని కాపీ చేసి పేస్ట్ చేయడం గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు లక్కీ జయలక్ష్మి రెడ్డిపల్లె ఛానల్లో ఉండే ఒక వీడియోని తీసి జయలక్ష్మి అనే వాళ్ళకు పేస్ట్ చేస్తాడు, సరేనా?
సరే మేడం. ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళాలి. మళ్ళీ సెర్చ్ బటన్ కొట్టాలి. మైక్లోకి వెళ్ళి జయలక్ష్మి రెడ్డిపల్లె అని అడగాలి.
Jayalakshmi Reddy Pali.
మీకు నచ్చిన ఒక వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ షేర్కు వెళ్ళి కాపీ లింక్ నొక్కాలి. మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాలి. మళ్ళీ వాట్సాప్లోకి వెళ్ళాలి. జయలక్ష్మి అనే దానికి దీన్ని ఇలా నొక్కాలి, వస్తుంది.
పేస్ట్ అని వస్తుంది అక్కడ.
పేస్ట్ అని వస్తుంది, దాని అక్కడ నొక్కాలి.
వచ్చిందా? ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి.